హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి ఆరోగ్యకరమైన పచ్చడి అనమాట. పచ్చడి ఆరోగ్యకరమైంది అనుకుంటున్నారా? కరివేపాకు పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు, విడిగా మనం పిల్లలకి కరివేపాకుతో ఏం తాలింపులో వేసినా పులిహారలో వేసినా కానీ పడేస్తూ ఉంటారనమాట. కానీ ఇలా చేసి పెట్టారనుకో చక్కగా తినేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకైనా దోశలోకైనా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇలా ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి కానీ వేసుకొని తిన్నామనుకో చాలా చాలా బాగుంటుంది. మనకి నోటికి ఏమి తినబుద్ధి కాని టైంలో కూడా ఇలా చేసుకొని తిన్నామనుకో చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇది దోశలో కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, చాలా వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, కంపల్సరీగా చూసి ట్రై చేయండి. టిప్స్ వీడియోస్ కూడా ఉంటున్నాయి అనమాట, అవి కూడా చూసి ట్రై చేయండి. కరివేపాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదా, కంపల్సరీగా ఈ పచ్చడి ఇంట్లో చేసి పెట్టుకోండి. వారం రోజులు నిల్వ ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసి. మనకి ముందుగా కావాల్సినది కరివేపాకు. నేనైతే ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను అనమాట. మనం గట్టిగా ఇలా గుప్పెడితో గుప్పెడు పట్టుకున్నామంటే ఇంత కరివేపాకు వచ్చేస్తుంది అనమాట. ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. అలానే ఒక 4 టమాటాలు, ఒక 6 పచ్చిమిర్చి, 3 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. చిన్న సైజ్ అంతా నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, అంత చింతపండు తీసుకోండి. చూడండి, సరిపోతుంది కరెక్ట్గా. ఈ కొలతలు అనేవి ఈ కరివేపాకు సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకుందాం. ఇప్పుడు ఈ నూనెలో ముందుగా మనం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకుని బాగా కొంచెం వేపుకోవాలన్నమాట నూనెలో. ఈ కరివేపాకుని చక్కగా నూనెలో మంచిగా క్రిస్పీగా వేపుకోవాలన్నమాట. తక్కువ మంట మీద వేపుకోండి, కరివేపాకు మంచిగా వేగిపోతుంది. లేదంటే హైలో పెట్టి వేపుకున్నారనుకో మాడిపోతుంది. ఇలా తక్కువ మంట మీద ఇలా తిప్పుతూ వేపుకోండి. కరివేపాకు మంచిగా వేగిపోయిందనమాట. మరీ ఎక్కువ వేపుకున్నారనుకో మాడిపోతుంది. అలా కాకుండా ఇలా వేపుకోండి. ఇలా ఇది చల్లగా అయ్యేలేక బాగా క్రిస్పీగా అవుతుంది అనమాట. ఇది పక్కకు తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం వేసుకుందాం నూనె, 1 టేబుల్ స్పూన్ దాకా.
ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఒక 3 ఎండుమిరపకాయలు అలానే 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాం. మీరు కొంచెం కారం తక్కువ తినగలిగితే ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకోండి, సరిపోతుంది. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మగ్గినాక మనం దీంట్లోకి టమాటాలు వేసుకున్నాం. ఖచ్చితంగా పచ్చిమిరపకాయలతో పాటు ఒక 2-3 ఎండుమిరపకాయలు కంపల్సరిగా వేసుకోండి. పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేపేటప్పుడు జాగ్రత్తగా వేపుకోవాలి, లేదంటే అవి చింది మన మొహాన్ని పడతాయి అన్నమాట. ఒక్కోసారి కళ్ళల్లో కూడా పడతాయి, జాగ్రత్తగా వేపుకోండి. పచ్చిమిరపకాయలు వేగేలోపు మంచి పాట మీకోసం ఒకటి పాడి వినిపిస్తాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒక్కటి చాలదురా నీ సమయము కదరా ఆయుధము. విజయము నీ దరి చేరదు, శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువను తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీదని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీదని అడగదు. ప్రేమ జాలే చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు, ప్రేమ జాలే చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువనిస్తే గెలుస్తావు, అది మరచితే అక్కడే ఆగుదవు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒక్కటి చాలదురా నీ సమయము కదరా ఆయుధము. ఈ పాట ఎలా ఉందో, బాగా పాడానో లేదో కామెంట్ చేయండి. పచ్చిమిరపకాయలు అయితే కొంచెం మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి టమాటాలు వేసుకుందాం. మనం 4 టమాటాలు తీసుకున్నాం అనమాట, చిన్నవి. అదే పెద్ద టమాటాలు అనుకో 3 తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చింతపండు కూడా వేసుకొని మగ్గబెట్టుకుందాం. కొంచెం చింతపండు సరిపోతుంది. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాం. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. టమాటా కూడా మెత్తగా అయిందాక మనం బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట.
ఏదైనా మీడియం మంట మీద చేసుకుంటే పచ్చడి అయినా వేగే దాంట్లో చాలా రుచి ఉంటుందండి. ఏ కూర అయినా మనం తక్కువ మంట మీద చేసుకుంటూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. పచ్చళ్ళు కూడా ఇలా మగ్గ పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటాయి అనమాట. హైలో పెట్టి వండినాటికి తక్కువ మంట మీద వండినాటికి కూడా రుచి తేడా ఉంటుంది. ఇప్పుడు ఇవి తక్కువ మంట మీద మగ్గ పెట్టుకుందాం. మనకి టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి. ఇవి కూడా పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా పక్కకు తీసుకున్నాక కొంచెం నూనె ఉంది కదా, ఈ నూనెలో 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చెనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు వేసుకోండి. ఇవి లైట్గా వేపుకోవాలన్నమాట. పచ్చడికి ఇవి చాలా రుచి వస్తుంది అనమాట. ఈ పచ్చడిలో హైలైట్ ఇవే అనమాట. తక్కువ మంట మీద లైట్గా వేపుకోవాలి. ఇప్పుడు మనకు మినపగుళ్ళు అనేవి కొంచెం వేగినాక 1 టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. కొంచెం అవి వేగినాక వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి అనమాట. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం చల్లగా అయిపోయిన కరివేపాకు తీసుకుందాం మిక్సీలోకి. కరివేపాకుతో పాటు ముందు మనం వేయించిన పప్పులు వేసుకోవాలి. మనం ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్నాం అనమాట. చూసారు కదా, ఇలా. ఇప్పుడు దీంట్లోకి టమాటాలు వేసుకుందాం. ముందే టమాటాలు వేసుకోకూడదు, ముందు కరివేపాకు పప్పులు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని చిన్నులపాయలు వేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. కొంచెం చిన్నులపాయలు ఎక్కువ వేసుకోండి, పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పచ్చడి ఎలా మిక్సీ పట్టుకున్నాక ఒక్క గుప్పెడు పల్లీలు వేసుకోండి. పల్లీలు లాస్ట్లో వేసుకొని మనం ఒక్కసారి కానీ మిక్సీ జార్ తిప్పామనుకో, మధ్య మధ్యలో ఆ పల్లీలు ముక్కలు ముక్కలుగా తగులుతూ మనం పచ్చడి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. వేయించిన పల్లీలు ఒక గుప్పెడు వేసుకోండి. నేనైతే పొట్టుతోనే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే పొట్టు తీసుకొని వేసుకోవచ్చు. మీకు పొట్టు ఇష్టం లేకపోతే. పచ్చడి ఇలా మిక్సీ పట్టుకున్నాం అనమాట.
చూసారు కదా, చిన్న చిన్న పలుకులు వేరుశనగ పప్పు. అసలు ఇక తాలింపు కూడా అవసరం లేదండి, ఇలానే తినేసేయచ్చు. ఎందుకంటే మనం అన్నీ కూడా నూనెలతో వేపాం కాబట్టి ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది ఇలా తిన్నా కానీ. కావాలి తాలింపు కావాలన్నా కానీ మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కూడా వేసి చూపిస్తాను మీకు. మనం స్టవ్ వెలిగించుకొని అదే బాండి పెట్టుకున్నాం, నూనె వేసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. ఈ పచ్చడి బయట ఉన్నా కానీ వారం రోజులు నిల్వ ఉంటుంది అనమాట. మీరు కొంచెం పచ్చడి గట్టిగా ఉందనుకో కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు కావాలంటే. కొంచెం ఆయిల్ వేడవనిద్దాం. నూనె వేడైంది. ఒక 3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకుందాం. అలానే కచ్చాపచ్చిగా దంచిన వెల్లుల్లి రెమ్మలు ఒక 5 దాకా వేసుకుంటున్నాను. చిన్నులపాయలు పచ్చళ్ళలో కానీ ఏదైనా కూరల్లో కానీ ఎక్కువ తీసుకోవడం చాలా మంచిది మనకి హెల్త్కి, గుండెకి చాలా మేలు చేస్తాయి అన్నమాట చిన్నులపాయలు అనేవి. ఇప్పుడు దీంట్లోకి పోపు దినుసులు వేసుకుందాం. కొంచెం పోపు దినుసులు ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం అన్నం తినేటప్పుడు పచ్చట్లో మన పంటి కింద క్రిస్పీగా తగులుతూ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఈ పప్పులు చాలా రుచిగా ఉంటాయి, తాలింపులో వేగిన పప్పులు. ఇవి మంచిగా వేగేదాకా వేపుకుందాం. పప్పులన్నీ కూడా వేగిపోయి స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చడిలో వేసుకుందాం. ఈ పచ్చడి తాలింపు పచ్చడిలో వేసేసుకుందాం. ఆల్రెడీ మనం అంతా వేయించిన పచ్చడే కదా, ఇలా వేసుకుని ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. మనం తాలింపు కూడా అంతా పచ్చడిలో వేసేసాం కదా, అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకుందాం. అసలు కలుపుతుంటేనే ఈ స్మెల్కి కడుపు నిండిపోతుందన్నమాట. మనం కరివేపాకుతో చేసాం కదా, పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుంది. కరివేపాకు హెల్త్కి చాలా మంచిదన్నమాట. పిల్లలు ఎటు విడిగా మనం తాలింపులో వేసిన కరివేపాకు కూడా తీసి పడేస్తూ ఉంటారు. ఇది అలా కాకుండా ఇలా చేసి పెట్టామనుకో వాళ్ళు కరివేపాకు కూడా తిన్నవారు అవుతారు, ఆరోగ్యానికి చాలా మేలుగా ఉంటుంది అనమాట. చూసారు ఎలా ఉందో? ఈ పచ్చడి ఒక్క అన్నంలోనే కాదు, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఇది కానీ వేడివేడి అన్నంలో వేసుకొని కొద్దిగా మనం నెయ్యి వేసుకొని తిన్నామనుకో కడుపు నిండిపోతుంది అనమాట. ప్లేట్ అన్నం లాగిచ్చేస్తామన్నమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.